మనం ఈ వర్డ్ thanks giving day అని తరచూ వింటుంటాం. కానీ ఈ డే వెనుక ఉన్న హిస్టరీ ఏంటో మనలో చాలా మందికి తెలియకపోవచ్చు. సో మేము ఎందుకు తెలుసుకోవాలనే డౌట్ మీకు రావచ్చు న్యాచురల్లీ. దానికి నా దగ్గర ఆన్సర్ లేదు. ఓన్లీ ఈ meme reply.
Knowledge is divine.
ఆహా!
అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
ఇక ఆలస్యం చేయకుండా let's get start. మీరు కడుపు నిండా తిని కుటుంబంతో నవ్వుతూ గడిపే ఒక్క రోజు, దాని వెనుక దాగి ఉన్న 4 శతాబ్దాల కన్నీళ్లు, కృతజ్ఞతా కథ ఇది. అదే thanks giving day. ఇక హిస్టరీలోకి వెళ్తే thanks giving డేను ఎవ్రీ ఇయర్ November నెలలో వచ్చే ఫోర్త్ థర్స్డే నాడు జరుపుకుంటారు. ఈ ఫెస్టివల్ హిస్టరీ సుమారు 400 ఇయర్స్ నాటిది. 1620వ సంవత్సరంలో ఇంగ్లాండ్ నుండి కొంతమంది వలసదారులు, I mean pilgrims, May flower అనే ఓడలో అమెరికాకు వచ్చారు. వారు కొత్త ప్రాంతానికి వచ్చిన ఫస్ట్ వింటర్ చాలా కష్టంగా గడిచింది. సరైన ఆహారం దొరక్క, వాతావరణం పడక చాలామంది మరణించారు. ఆ టైంలో స్థానిక అమెరికన్ తెగ ప్రజలు, ముఖ్యంగా వాంపానోయాగ్ తెగ, I mean tribe, ఈ వలసదారులకు సహాయం చేశారు. కొత్త నేలపై మొక్కజొన్న, కార్న్ వంటి స్థానిక పంటలను ఎలా పండించాలి, ఫిషెస్ ఎలా పట్టాలి అనే మెథడ్స్ని వారికి నేర్పించారు. స్థానికుల సహాయంతో వలసదారులు 1621లో మంచి పంటను పండించగలిగారు. తమకు లభించిన పంటకు దేవునికి ధన్యవాదాలు చెప్పడానికి, అలాగే తమకు సహాయం చేసిన స్థానిక తెగ ప్రజలకు కృతజ్ఞతగా వారు కలిసి 3 రోజుల పాటు ఒక పెద్ద విందు, ఫీస్ట్ను ఏర్పాటు చేసుకున్నారు. ఇదే మొదటి thanks giving వేడుకగా చరిత్రలో రికార్డ్ అయింది. ఈ ఫెస్టివల్ ప్రధాన ఇంటెన్షన్ కేవలం హాలిడే తీసుకోవడం కాదు. జీవితంలో మనకు లభించిన ప్రతిదానికి, ఫ్యామిలీ, హెల్త్, ఫుడ్, ఫ్రెండ్స్ మరియు బ్లెస్సింగ్స్ గ్రాటిట్యూడ్ చెప్పడం. సింపుల్గా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి ఫీస్ట్ జరుపుకోవడం. అమెరికన్లు తమ కుటుంబ సభ్యులంతా ఒక చోట కలిసి డిన్నర్ చేయడం ఈ పండుగలో ప్రధాన భాగం. టర్కీ మాంసాన్ని రోస్ట్ చేసి వండటం, cranberry sauce, pumpkin pie, sweet potato casserole వంటి ఫుడ్ ఐటమ్స్ని తప్పనిసరిగా తయారు చేస్తారు. భోజనం చేసే ముందు అందరూ కలిసి తమ జీవితంలో కృతజ్ఞత చెప్పవలసిన విషయాలను ఒక్కొక్కరిగా పంచుకుంటారు. Thanks giving అనేది కేవలం అమెరికన్ సాంప్రదాయం మాత్రమే కాదు, కృతజ్ఞతా భావాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ డే. ఇప్పుడు మీకు తెలిసిందనుకుంటున్నా ఎందుకు ఈ thanks giving డేని సెలబ్రేట్ చేసుకుంటారని. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి and I'll see you the next one.